చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా తప్పనిసరిగా ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఏ సమస్య ఉన్నా సరే వాటిని పరిష్కరించుకోవడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం. ఏదైనా సమస్యలు స్థానికంగా యాజమాన్యాలతో సమస్యలు ఉంటే వాటి గురించి మాట్లాడతాం. యాజమాన్యాలకి స్థానికంగా సమస్యలు ఉంటే వాటి గురించి చర్చిస్తాం. యాజమాన్యాలకు సంబంధించి ప్రభుత్వంతో కానీ ఇతర సంస్థలతో కానీ ఏదన్నా భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉంటే వాటిని కూడా సామరస్యంగా పరిష్కరించినటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరం సంతోషించాల్సినటువంటి విషయం, పారిశ్రామిక ప్రగతి సాధించాలి అంటే ఈరోజు జిల్లా కేంద్రం అందుబాటులో ఉండాలి. అదే ఈ జిల్లా కనుక మనం తిరుపతికి కనుక వెళ్ళిపోయి ఉంటే తిరుపతి జిల్లా ఎందుకు అనుబంధ పరిశ్రమలు వస్తున్నాయి. దానితో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ కి సంబంధించి కూడా కనుక మనం పరిశ్రమలు తీసుకురాగలిగితే రైతులకు సంబంధించి మరింత అండగా నిలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిశ్రమల యాజమాన్యాలను నేను కోరేది, నా సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తాను. మీరు ఏ విధంగా ప్రోత్సాహాలు అయితే ఆ ప్రోత్సాహాలు అందిస్తాం. ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే మీకు అందిస్తాం, అన్ని విధాల తోడ్పాటునిస్తాం. కానీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మీద మీరు దృష్టి పెట్టి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికి, మా ప్రాంత రైతాంగానికి అండగా నిలవడానికి చర్యలు చేపట్టండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ పరిశ్రమలకు సంబంధించి ఈరోజు ప్రభుత్వం ఒక పక్క నిర్ణయం తీసుకున్నా దానికి సంబంధించినటువంటి అధికారులు ఎక్కడన్నా కొంచెంపాటి ఇబ్బందులు కలిగిస్తున్నారని చెప్పారు. ఎక్కడైనా సరే ఇబ్బందులు కలిగినా అధికారులతో మాట్లాడతాం, సివిల్ సప్లైస్ మినిస్టర్తో మాట్లాడతాం. ఈ మధ్య కూడా ఉక్రెయిన్ వార్ నేపథ్యంలో పామాయిల్కి సంబంధించినటువంటి ఎడిబుల్ ఆయిల్స్ ఎక్కడైనా బ్లాక్ మార్కెట్ తరలిస్తారేమోనని చెప్పి ప్రభుత్వం అప్రమత్తం కావడం, ఆ ధాన్యంతో పాటు పామాయిల్ కంపెనీలను అడిగితే అడిగిన వెంటనే ముందుకొచ్చి అవసరమైనటువంటి వంట నూనె అందించినటువంటి పామాయిల్ యాజమాన్యాలు అందరికీ కూడా ఈ సందర్భంగా ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సేనయ్య మాట్లాడుతూ నీటికి సంబంధించినటువంటి సమస్య ఉందన్నారు. ఇప్పటికే కంపెనీలకు చెప్పాం, ఏదో ఒక విధంగా సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి నీరు విడుదల చేయించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమలకు ఇబ్బంది లేకుండా, ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ ఇబ్బంది పడకుండా, ఉన్నటువంటి వాటిలో పాపం రైతులు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. పరిశ్రమలు నడవాలి, నడవాలి అంటే నీళ్లు కావాలి, నీళ్లు కావాలంటే ప్రత్యామ్నాయాల మీద దృష్టి పెట్టాలి. తప్పనిసరిగా వాటికి సంబంధించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరిశ్రమలకు సంబంధించి అవసరమైనటువంటి నీటిని విడుదల చేయించడానికి చర్యలు చేపట్టాలి.
వ్యవసాయ సహకార మార్కెటింగ్ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు.